దేనికోసమైతే చింతిస్తున్నానో దానిని కొనసాగిస్తూ వెళ్తూ ఉంటే అదే జరుగుతుంటుంది. ఎందుకు అంటే నాకేదో కార్యం ఉంది, ఆ కార్యం జరుగుతుందో జరగదో, ఇలా జరిగితే ఏమవుతుంది, అలా జరిగితే ఏమవుతుంది, అసలు ఎలా జరుగుతుంది అన్న ఆలోచన ఒక్కసారి నా మైండ్లో వచ్చిందంటే, ఒక్కసారి నా మైండ్లోకి వచ్చిందంటే ఆ కార్యం కోసము రకరకాలుగా ఆలోచిస్తాను. ఎందుకు వచ్చింది నా మైండ్లో అంటే జరుగుతుందో జరగదో, ఎలా జరుగుతుంది, ఇలా జరుగుతుంటే ఏమవుతుందో, అలా జరిగితే ఏమవుతుందో అన్న ఆలోచనతో ఇది ప్రశ్న నా మనసులోంచి ఈ ప్రశ్న ఉదయించింది అంతే, అక్కడ మొదలవుతుంది. అది జరుగుతుందో లేదో, జరగదేమో, జరగాలనే కార్యం మొదలెట్టుకున్నా నేను, కానీ జరుగుతుందో లేదో, నా కర్మ ఇంతేనేమో. ఆల్రెడీ ఈ కార్యం ఒకప్పుడు ఫెయిల్యూర్ జరిగింది. ఆ ఫెయిల్యూర్ జరిగింది మనస్సులో నిలబడిపోయి దానికోసమే ఎక్కువగా ఆలోచిస్తూ ఇప్పుడు ఇప్పుడు కూడా అదే కార్యం మళ్ళీ మొదలెట్టాను. లేదు అలాంటి కార్యమే ఇంకొకటో మొదలెట్టాను. నిన్నటి జరిగిన అనుభవాన్ని దృష్టిలో ఉంచుకుని ఇప్పుడు మొదలెట్టిన కార్యం అంటే ఆ కార్యం అవ్వచ్చు, లేదంటే ఇంకొక కార్యం అవ్వచ్చు. దీనికోసం ఆలోచిస్తూ నిన్నటి జరిగిన ఫలితమే ఊహించుకుంటూ ఇది కూడా ఎలాగ జరుగుతుందేమో, అది ఎలా జరుగుతుందో, అసలు జరుగుతుందో లేదో అన్న ఆలోచనతో నేను నాకు తెలియకుండా ఊహ కార్యక్రమం చేసుకుంటూ ఉంటాను. ఈ ఊహ కార్యక్రమం ఏదైతే ఉందో అక్కడ అదే జరుగుతుంది. అందుకనే నిన్నట జరిగిన దాన్ని మర్చిపోండి, ఇప్పుడు జరుగుతున్న దాన్ని సాక్షిభూతంగా చూడండి. మరుక్షణం జరగబోయేదాన్ని ఊహించొద్దు. ఏమి నిన్నట జరిగిపోయిన దాన్ని ఆలోచించుకోవద్దు, ఇప్పుడు జరుగుతున్న దాన్ని సాక్షిగా చూడండి. ప్రజెంట్ కంటిన్యూస్లో ఫ్యూచర్ కంటిన్యూస్ కోసం ఆలోచించవద్దు, జరగబోయే దాని గురించి ఆలోచించవద్దు. ఇప్పుడు జరిగే దాన్ని మాత్రమే చూస్తూ ఉండండి అంతే. మీరు చేయాల్సిన పని ఒక్కటి ఇది ఒకటే. ఇప్పుడు ఈ కార్యం తలపెట్టాను అంతే. మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో భగవంతుడికి వదిలేని ఫలితాన్ని. ఏమి మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో నాకైతే తెలియదు, భగవంతుడికి వదిలేని ఫలితాన్ని. నేను ఈ కార్యం తలపెట్టాను, ఆ కార్యాన్ని ప్రహ్లాదలో పెట్టుకోండి. సక్సెస్, ప్రాస్పరిటీ, సానుకూలత, బ్రైట్ ఫ్యూచర్, తదాస్తు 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 అని దీవెనలు ఇచ్చేయండి.
ఆ కార్యం సఫలీకృతం అవ్వడానికి ఏదైతే ఆటంకాలు ఉన్నాయో వాటన్నిటిని తొలగిస్తున్నా అని చెప్పి తొలగించేయండి. అంతే, మీ పని అయిపోయింది. మీ కార్యం చేస్తారు అక్కడితో. ఈ క్లా ఈ కార్యము వల్ల నాకు మరింత ఆరోగ్యము, మరింత ఆనందము, మరింత శరీర సంపదలు, మరింత ఆధ్యాత్మిక జ్ఞానం ప్రసాదింపబడుతుంది. ఈ కార్యం నాకు మరింత అనుకూలంగా సానుకూలంగా ఉంది. సక్సెస్, ప్రాస్పెరిటీ, సానుకూలత, బ్రైట్ ఫ్యూచర్. తదాస్తు తదాస్తు తదాస్తు. మీ కార్యక్రమం పూర్తి చేశారు అంతే, కట్ చేసుకోండి. అది ఏం చేయాలో జరుగుతుంది. ఇది చేసిన తర్వాత మళ్ళీ జరుగుతుందో లేదో అన్న ఆలోచన క్రియేట్ చేసుకున్నారా? మీరు విశ్వసించిన దాన్ని మీరే పాడు చేసుకున్నారు. గమనించండి, మీ జీవితాన్ని మీరే బాగు చేసుకోవాలి, మీ జీవితాన్ని మీరే పాడు చేసుకుంటారు. మీకు నేర్పబడిన ప్రహ్లాద మెడిటేషన్ మామూలు మెడిటేషన్ కాదు. ఎన్నో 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 మ్యాజిక్ సృష్టించింది అది. ఎన్నో మాయల నుంచి ఛేదించుకుంటూ పోయింది అది. భగవంతునితో కనెక్ట్ అవ్వడం అంటే మామూలు విషయం ఏం కాదు. కనెక్ట్ అయ్యారు మీరు, గట్టిగా పట్టుకోండి, పట్టుకున్నదాన్ని వదలొద్దు. ఇవాళ జరగలేదు, రేపు జరుగుతుంది, రేపు జరగలేదు, ఎల్లుండి జరుగుతుంది. విశ్వాసాన్ని మాత్రం చల్లగించుకోవద్దు. ఎందుకంటే మానవ ప్రయత్నం పురుష ప్రయత్నంతోనే నువ్వు సాధించాలని చెప్తుంది శాస్త్రం. ఇది పురుష ప్రయత్నంతోనే నువ్వు సాధించాలి. ఈ పురుష ప్రయత్నంతో సాధించకుండా నేను వెనుక తిరిగితే ఈ భూమి మీదకి వచ్చిన కార్యం జయప్రదం కాదు. మరలా ఈ భూమి మీదకి వచ్చిన కార్యం జయప్రదం చేసుకోవడానికే మరలా జన్మెత్తాల్సి ఉంటుంది. ఎన్ని జన్మలు ఎత్తుతాము? వద్దు. ఈ జన్మలోనే ఏదైతే సాధిద్దాం అనుకున్నామో అది సాధించి తీరుదాం. తథాస్తు తథాస్తు తథాస్తు.
ఏకాగ్రత వదలద్దు. పట్టుకున్నది చాలా స్లోగా లాగాలి. ఏ ప్రాంతంలో ఏకాగ్రత వదిలేసినా అక్కడి నుంచి మాలిన్యం రాదు, ఎనర్జీ పట్టు వదిలేస్తుంది.
సుహాని గారికి హార్ట్ దగ్గర ఎక్కువ పట్టేస్తుంది గురూజీ.
ఆ, తీయండి.
మిగతా అంతా ఫ్రీగా వస్తుంది.
ఈ మధ్య పొట్ట దగ్గర బాగా ఉంది.
మణిపూర చక్ర చూస్తుంది, అనంత చక్ర చూస్తుంది.